హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో ఇంట్లోనే కంపోస్ట్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను. మన గార్డెన్లో ఎన్నో పువ్వులు ఆకులు రాలిపోతుంటాయి కదా, అలా ఎండిపోయిన ఆకులు పువ్వులతో మంచిగా న్యాచురల్గా సహజ సిద్ధంగా కంపోస్ట్ని తయారు చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేసే విధానం తెలుసుకున్నామంటే బయట మార్కెట్ నుండి ఎటువంటి కంపోస్ట్ కొనాల్సిన పని ఉండదు. నేను ఇప్పుడు చూపించబోయే కంపోస్ట్ని తయారు చేయడం చాలా సులభం అండి. చాలా తక్కువ రోజుల్లోనే ఇంట్లో మనం ఈ కంపోస్ట్ని తయారు చేయొచ్చు. నెల రోజుల్లో ఈ కంపోస్ట్ రెడీ అయిపోతుంది. దీన్ని మన గార్డెన్లో ఉండే అన్ని రకాల మొక్కలకు, పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు, కూరగాయల మొక్కలకు అన్నింటికీ ఇవ్వచ్చు. అలాగే మనం ఏదైనా మొక్కను నాటేటప్పుడు సాయిల్ మిక్స్ తయారు చేస్తాం కదా, అందులో కూడా ఈ కంపోస్ట్ని వాడొచ్చండి. అయితే ఇంకా ఆలస్యం చేయకుండా Garden వేస్ట్తో కంపోస్ట్ని తయారు చేయడం చూసేద్దాం రండి. ఈ Garden వేస్ట్తో తయారు చేసే కంపోస్ట్లో మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయండి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. అలాగే మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు, ఐరన్, మెగ్నీషియం కూడా ఈ కంపోస్ట్లో ఉంటాయి. మన మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి కావలసిన అన్ని పోషకాలు ఈ Garden వేస్ట్తో తయారైన కంపోస్ట్లో ఉంటాయి. ఈ పద్ధతిలో తయారైన కంపోస్ట్ని మనం అన్ని మొక్కలకు వాడుకోవచ్చు. ఈ కంపోస్ట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. మన గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లో ఎన్నో రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలను పెంచుతుంటాం. మొక్కలకు ఎండిపోయిన పువ్వులు ఇలా కింద పడి రాలిపోతుంటాయి. అలాగే పండుబారి ఎండిపోయిన ఆకులు కూడా చాలానే గార్డెన్లో ఇలా రాలిపోతుంటాయి కదా. మనం గార్డెన్ని క్లీన్ చేసేటప్పుడు వచ్చిన ఈ ఎండిపోయిన పువ్వులను, ఆకులను కలెక్ట్ చేసి ఒక చోట పెట్టుకోండి. ఒక బ్యాగ్లో ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుంటే వీటితో మనం కంపోస్ట్ తయారు చేయొచ్చు. ఇది సేమ్ Leaf compost లానే ఉంటుంది. చాలా ఈజీగా చేయొచ్చు. ఎందుకంటే ఈ ఎండిపోయిన పువ్వులు, ఆకులు చాలా తక్కువ సమయంలోనే డికంపోజ్ అయిపోతాయి. డికంపోజ్ అవ్వడానికి ఎక్కువ సమయం తీసుకోవు. నేను ఇవి ఒక నెల రోజుల నుండి మా గార్డెన్లో రాలిపోయిన ఎండిపోయిన ఆకులను, పువ్వులను కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఏదైనా గ్రో బ్యాగ్లో కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు, లేదా కుండీలో అయినా కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. కనీసం ఒక కుండీ నిండా ఇలా కలెక్ట్ చేసి పెట్టుకోండి. వీటితో కంపోస్ట్ చేద్దాం. ఒక కుండీ తీసుకోండి. కుండీకి కన్నాలు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా ఉండేలాగా చూసుకోండి. డ్రైనేజ్ హోల్స్ ఎక్కువ ఉండాలి. కుండీ అడుగు భాగంలో ఒక లేయర్ మట్టిని వేసుకోండి. నేను ఎనిమిదించుల కుండీని తీసుకున్నాను. మీ గార్డెన్లో ఉన్న సాయిల్ ఏదైనా పర్వాలేదు, అది ఒక పొరలాగా అడుగును వేసుకోండి. తర్వాత మనం కలెక్ట్ చేసుకున్న ఆకులన్నీ ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలి. తర్వాత దీనిపైన ఒక లేయర్ మీ దగ్గర పాత కంపోస్ట్ ఏదైనా ఉంటే అది వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒక లేయర్ ఎండుటాకులు వేయాలి.
మళ్ళీ తర్వాత నెక్స్ట్ లేయర్గా కంపోస్ట్ని వేయాలి. ఇలా లేయర్ బై లేయర్ ఒక పొర ఎండుటాకులు వేసి ఒక పొర కంపోస్ట్ వేసుకుంటూ రండి. పాత కంపోస్ట్ వేయడం వల్ల డికంపోజిషన్ ప్రాసెస్ మరింత తొందరగా జరుగుతుంది. ఇలా కిందకు ప్రెస్ చేస్తూ నీట్గా లేయర్ బై లేయర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆఖరిగా మనం మళ్ళీ మట్టిని లేయర్గా యాడ్ చేయాలి. అడుగు భాగంలో మట్టేసాం, తర్వాత ఎండుటాకులు కంపోస్ట్, ఎండుటాకులు కంపోస్ట్ అలా లేయర్ బై లేయర్ యాడ్ చేసాం. మళ్ళీ ఆఖరిగా మళ్ళీ మట్టితోనే లేయర్ని క్లోజ్ చేస్తామన్నమాట. ఫస్ట్ మనం మట్టితో స్టార్ట్ చేసాం, మళ్ళీ మట్టితోనే లేయర్ని ఎండ్ చేసాం కదా. ఇలా చేయాలి. మంచిగా సాయిల్ని ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనిపైన వాటర్ చల్లాలి. నార్మల్ వాటర్ చల్లేయచ్చు, అలా కాకుండా వాటర్లో నేను చెప్పే వాటిని కలిపి చల్లారంటే డికంపోజిషన్ ప్రాసెస్ తొందరగా జరుగుతుంది. అలాగే ఈ కంపోస్ట్ లోపల చీమలు ఎటువంటి పురుగులు రావన్నమాట. ఒక అర లీటర్ వాటర్ తీసుకోండి. ఇందులో ఒక చెంచా బెల్లం ఇలా పొడిలాగా చేసి వేయండి. బెల్లం వేయడం వల్ల డికంపోజిషన్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఎందుకంటే బెల్లం వేస్తే డికంపోజ్ చేయడానికి కావాల్సిన యూస్ఫుల్ బ్యాక్టీరియా దీంట్లో తయారవుతుందన్నమాట. మైక్రోబ్స్ అంటారు కదా, అవి తయారవుతాయి. తర్వాత ఒక చెంచా పసుపు వేయండి. పసుపు వేయడం వల్ల ఎటువంటి కీటకాలు పురుగులు ఈ కంపోస్ట్లో ఫామ్ అవ్వవు, చీమలు అలాంటివి రావు. బాగా కలిపి ఈ వాటర్ని మనం ఇలా పైన చల్లేయాలి. వాటర్ కుండీ కన్నాల నుండి బయటకు వచ్చే వరకు ఇవ్వాలి. ఈ కుండీని మనం టెర్రస్ పైన బాగా ఎండ తగిలే చోట పెట్టుకోవాలి. మళ్ళీ మీరు వాటరింగ్ ఎప్పుడు చేయాలంటే పైన మట్టి ఇలా పొడిగా అయిన తర్వాత ఇలా నార్మల్ వాటర్ ఇస్తూ ఉండండి. మొదటిసారి వాటరింగ్ చేసినప్పుడు మాత్రమే బెల్లం పసుపు కలపాలి, తర్వాత నుండి అవసరం లేదు. నార్మల్ వాటర్తో పైన సాయిల్ పొడిగా అయినప్పుడల్లా వాటర్ చల్లండి, సరిపోతుంది. ఇందులో మాయిశ్చర్ లేకుండా పూర్తిగా ఎండిపోతే డికంపోజిషన్ స్లో అయిపోతుంది. రోజు చూసుకుంటూ ఉండండి. రోజు రోజుకు మట్టి కిందకు దిగిపోతూ వస్తుంది. ఎందుకంటే కంపోస్ట్ తయారవుతుంది కదా, డికంపోజ్ ప్రాసెస్ అవ్వడం వల్ల మట్టి అలా కిందకు దిగిపోతూ వస్తుందన్నమాట. ఇరవై రోజులకు ఇంత కింద వరకు దిగిపోయింది మట్టి. మనం స్టార్టింగ్లో వేసినప్పుడు పై వరకు వేసాం కదా, ఇప్పుడు చూసారా ఎంత కింద వరకు వెళ్ళిందో. బాగా ఎండ తగిలే చోట పెడితే ఇవి తొందరగా కంపోస్ట్గా మారతాయి. ఒక నెల రోజుల పాటు ఈ కుండీని ఇలా ఉంచాలండి. ఈ ప్రాసెస్ జరగనివ్వాలి. మీరు మధ్యలో సాయిల్ని కలపాల్సిన పనేమీ లేదు. నెల రోజుల తర్వాత మీకు అప్డేట్ చూపిస్తాను. ఎంత మంచి కంపోస్ట్ తయారైందో చూదురు. చూసాక మీరు ఎప్పుడు కూడా మీ Garden వేస్ట్ని బయటపడేయరు. చాలా ఈజీగా కంపోస్ట్ తయారు చేసుకుంటారు. చూడండి, ఇది ఒక నెల రోజుల తర్వాత అప్డేట్. పువ్వులు ఆకులు అన్నీ చక్కగా డికంపోజ్ అయి ఉంటాయి.
ఏదైనా Garden టూల్తో చూద్దాం. ఇలా నల్లగా లోపల కనిపిస్తుంది కదా, ఇది తయారైన Compost అండి. డికంపోజ్ అయిన ఆకులు పువ్వులు అన్నమాట. ఇదేమో పైన మనం వేసిన మట్టి.
చూడండి ఎంత మంచి Compost తయారైందో. ఇందులో ఎలాంటి పురుగులు ఉండవు, స్మెల్ రాదు, మొక్కలకేమో మంచి పోషకాలను అందిస్తుంది. ఈ కంపోస్ట్ని ఒక పూట వరకు మనం అలా గాల్లో వదిలేసి కొద్దిగా ఎండ తగిలిందంటే ఈ Compost మనం మొక్కలకి యూస్ చేయడానికి రెడీ అయిపోతుంది. మీ Compost బాగా తడిగా ఉంటే కనుక ఒక్క రోజు పాటు ఎండలో ఎండబెట్టండి, ఆ తర్వాత యూస్ చేయండి.
ఎందుకంటే ఇందులో ఏమైనా ఆ తడికి మనం డైరెక్ట్ దీన్ని వాడేస్తే ఫంగస్ అలాంటివి రావచ్చు.
ఇదైతే అంత తడిగా ఏం లేదు, ఒక్క పూట వరకు అలా వదిలేస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని మనం యూస్ చేసేయచ్చు.
చూడండి, ఇది ఒక్క రోజులోనే ఎంత బాగా ఎండిపోయిందో. ఇలా నీట్గా ఒకసారి బాగా కలుపుకోండి. మంచి న్యాచురల్ Compost ఎంత ఈజీగా తయారైందో చూసారా? దీన్ని మీరు మీ గార్డెన్లో ఉన్న అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. దీన్ని మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, లేదా ఈరోజే మొక్కలకి ఇచ్చేయచ్చు. ఒక్కో కుండీలో నేను రెండు గుప్పెళ్ళ వరకు ఈ కంపోస్ట్ని వేస్తున్నా అండి. మందారం మొక్కకు వేస్తున్నాను, మల్లె మొక్కకు వేస్తున్నాను, అలాగే గులాబీ మొక్కకు వేస్తున్నాను. ఇండోర్ ప్లాంట్స్కి కూడా వేసుకోవచ్చు. మనీ ప్లాంట్, జెడ్జెడ్ ప్లాంట్ వేటికైనా ఈ కంపోస్ట్ని పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. వెర్మి కంపోస్ట్ మొక్కలకు ఎలా ఇస్తామో అలానే ఈ కంపోస్ట్ని ఇవ్వచ్చండి. అలాగే మీరు ఏదైనా పాటింగ్ మిక్స్ తయారు చేసుకునేటప్పుడు సాయిల్ మిక్స్ తయారు చేస్తాం కదా, దాంట్లో కూడా ఈ కంపోస్ట్ని కలుపుకోవచ్చు. గార్డెన్లో వచ్చే వేస్ట్తో తయారైన Compost కదా, ఇందులో అన్ని పోషకాలు ఉంటాయి. Nitrogen, potassium, phosphorus, iron, magnesium అన్నీ ఉంటాయి. పువ్వులు బాగా పూస్తాయి, ఆకులు హెల్దీగా షైనీగా వస్తాయి. నన్ను కామెంట్స్లో చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగారు Compost ఇంట్లో ఎలా తయారు చేయాలో చూపించమని. వాళ్ళందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ Gardening రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.